Tuni railway station లో అగ్ని ప్రమాదం సంభవించింది. సోలార్ ప్యానెల్ వద్ద పాత వైర్లకు గుర్తు తెలియని వ్యక్తి నిప్పంటించినట్లు గుర్తించారు. భారీగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. దట్టమైన పొగ కమ్ముకోవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. భారీ ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఎలక్ట్రికల్ స్టాఫ్ దయచేసి ఎక్కడ ఉన్నా సరే స్టేషన్ దగ్గరికి అటెండ్ అవ్వాలి. Departmental announcement, on duty electrical staff దయచేసి ఎక్కడ ఉన్నా సరే ఇమ్మీడియట్లీ స్టేషన్ దగ్గరికి అటెండ్ అవ్వాలి.
Wire wiring.
లేదండి, ఏఎస్సీ కూడా ఉండవచ్చు.
తుని రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం సంభవించింది. సోలార్ ప్యానెల్ వద్ద పాత వైర్లకు గుర్తు తెలియని వ్యక్తి నిప్పంటించినట్లు గుర్తించారు. భారీగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. దట్టమైన పొగ కమ్ముకోవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. భారీ ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
అబ్బాయి మంటలో అయిపోయింది. అగో మంటలో మంటలు వచ్చేస్తున్నాయి. అదే ఫైర్ అయిపోయింది.
Departmental announcement.